ప్రభూ, నీ మార్గములు నాకు తెలియచేయుము, నేను నమ్మదగిన తనముతో నీ త్రోవలో నడతును. ఎనభై ఆరవ కీర్తన పదకొండవ వచనము. తపస్సుకాల ధ్యానము నాలుగవ రోజు. ఈరోజు మనం చదువుకునే మొదటి పఠనము యెషయా ప్రవక్త గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు. ఈరోజు సువిశేషము లూకా సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడు వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు. మొదటి పఠనంలో తొమ్మిదవ వచనం మనం చదివితే అది ప్రారంభమయ్యేటువంటి విధానం, మీరు ప్రార్థించున్నప్పుడు నేను మీ వేడుకోలును ఆలింతును, ఆలకింతును. బైబిల్ గ్రంథంలో దేవుడు మొట్టమొదటిసారి ఆలకించటం అనేది మనం ఎప్పుడు చూస్తాం? ఆదికాండము నాలుగవ అధ్యాయం పదో వచనంలో చూస్తాం. దేవుడు మొట్టమొదటిసారి ఆలకించటం మొదలుపెట్టింది అప్పుడే. అది జరిగిన సందర్భం, కయీను తన తమ్ముడైనటువంటి ఏబేలును చంపినప్పుడు దేవుడు చెప్పే మాట, నీ తమ్ముని నెత్తురు నేల మీద నుండి గొంతెత్తి నాకు మొరపెట్టుచున్నది. దేవుడు మొట్టమొదటిసారి ఆలకించాల్సి వచ్చింది ఒక ప్రార్థన కాదు, ఒక ఆర్తనాదం. ఒక అన్యాయానికి సమాధానంగా దేవుడు వచ్చి మాట్లాడినప్పుడు నాకు వినపడింది, నేను విన్నాను అని చెబుతున్నారు. బైబిల్ గ్రంథంలో ప్రధానమైనటువంటి ఘట్టం దేవుడు మోషేని పిలవటం. తనతో మాట్లాడేటప్పుడు దేవుడు చెప్పే మాట నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనంలో, నేను నా ప్రజల బాధలను కన్నులారా చూచితిని, దాస్యాధ్యక్షుల బారి నుండి విడిపింపుమని వారు చేసిన మనవి నా చెవిన పడినది, వారు పడు పాట్లు నేను గుర్తించి తిని. ఆలకించటం అనేది దేవుని యొక్క ప్రధానమైనటువంటి లక్షణాల్లో ఒకటి. మనం మొరపెట్టినప్పుడు దేవుడు వింటాడు, మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకిస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఆపదల్లో మనం చేసేటువంటి ప్రార్థన దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. ఈ సంవత్సరం తపస్సు కాలానికి మన జగద్గురువులైన లియో పాప గారు ఇచ్చినటువంటి సందేశంలో ఉపవాసంతో పాటు ఆలకించటం కూడా నేర్చుకోమని ఆయన అభ్యర్థించారు. ఒక వ్యక్తితో మనం అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి అంటే మనం చేయాల్సింది ఆలకించటం. ఆలకించటం అనేది ఎదుటి వ్యక్తికి మనం ఇచ్చే ప్రగాఢమైనటువంటి గౌరవానికి గుర్తు అని పాపగారు చెప్పారు. అసలు మానవ జాతి యొక్క విముక్తి ప్రారంభమైంది దేవుడు ఆలకించటంతోనే, వినడంతోనే విముక్తి ప్రారంభమవుతుందని చెప్పారు. ఆలకించటం అంటే ఎదుటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం ఏం స్పందించాలో, ఎలా స్పందించాలో అని ఆలోచించే వ్యవధి కాదు.
మన వంతు కోసం ఎదురు చూసేలోగా వేరే వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వటం కాదు. ఆలకించటం అంటే శ్రద్ధగా ధ్యాస పెట్టి దృష్టి సారించి ఎదుట వాళ్ళు ఏం చెబుతున్నారో, వాళ్ళ మనసులో ఏముందో గ్రహించగలగటం. ఈరోజు సువిశేషంలో యేసుక్రీస్తు లేవి అనేటువంటి సుంకరిని పిలవటం చూస్తాం. వాళ్ళిద్దరి మధ్య ఏ విధమైనటువంటి మాటలు కూడా ఉండవు. యేసుక్రీస్తు నన్ను అనుసరింపుము అని ఒక్క మాట మాత్రం చెప్తారు. లేవి అనేటువంటి ఈ మత్తయి గారిలో యేసుక్రీస్తుకి ఏం కనిపించింది? ఏం ఆలకించారు? తన జీవితంలో ఏం గమనించారు? తన మనస్సులో ఉన్న ఏ వ్యధల్ని, కోరికల్ని గమనించి యేసుక్రీస్తు నన్ను అనుసరింపుమని చెప్పారు. అది క్రీస్తు ప్రభు ఆలకించే విధానం. పాపుగారి యొక్క లేఖలో మనకు కనిపించే ఇంకో సందేశం, మనం ఆలకిస్తే మన చుట్టూ ఎన్నో వేల శబ్దాలు ఉంటూ ఉంటాయి, రణగొణ ధ్వనులు ఉంటూ ఉంటాయి. వాటన్నిటి మధ్య అవసరంతో మనల్ని అర్థించే, దీనంగా ప్రార్థించే ఒక స్వరం ఉంటుంది. దాన్ని గుర్తుపట్టగలగాలి. ఇది చాలా బలమైనటువంటి ఒక సందేశంగా పరిశుద్ధ పాపుగారు మనకిచ్చారు. మన చుట్టూ ఎన్నో వందలాది ముఖాలు కనిపిస్తూ ఉంటాయి. వాటిలో ఏ మనిషి ముఖం వెనక ఎన్ని బాధలు దాగి ఉన్నాయో మనం చూడగలగాలి. ఈరోజు మన యొక్క ధ్యానాంశంగా దేవుడు ఏ విధంగా మన ప్రార్థనను ఆలకిస్తున్నారు, అలానే మనము కూడా ఇతర వ్యక్తుల్ని, మన చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క స్వరాల్ని, వాళ్ళ యొక్క దృక్పథాల్ని, వాళ్ళు చూసేటువంటి కోణాన్ని మనం వినగలిగేటువంటి శక్తిని దేవుడి వాళ్ళని ప్రార్థన చేద్దాం. ఈరోజు మనం అర్పించే చిరు కానుక లేదా చిరు త్యాగము, ఇది కూడా ఈరోజు ధ్యానాంశానికి సంబంధించింది. మనం బస్సుల్లో ప్రయాణం చేసేటప్పుడు, ట్రైన్లో వెళ్ళేటప్పుడు, లేదంటే దేనికోసమైనా ఎవరికోసమైనా ఎదురు చూసేటప్పుడు మనం తరచుగా చేసేదే ఇయర్ ఫోన్స్ పెట్టుకోవడం. తప్పేం కాదు, ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఇంకొకటో పర్వాలేదు, మన పనులు మన అవసరాలు మనకు ఉంటాయి. కాకపోతే ఈ తపస్సు కాలానికి ఎవరూ లేనప్పుడు తప్ప మన ప్రక్కన ఎవరైనా ఉన్నప్పుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. మనందరికీ కనీసం ఒక్కసారైనా ఈ అనుభవం ఎదురై ఉంటుంది. మనం ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నప్పుడు ఎవరో ఒక పెద్ద ఆయన కానీ పెద్ద ఆవిడ కానీ వచ్చి బాబు టైం ఎంత అయింది అని అడుగుతారు. మనం ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఉంటాం, వినపడదు. రెండోసారి మరలా వచ్చి మనల్ని తాకి బాబు టైం ఎంత అయింది అని అంటారు. మరలా ఇయర్ ఫోన్స్ తీసి ఏదో అంటున్నారు అని అడుగుతాం. మూడోసారి బాబు టైం ఎంత అయిందని అడుగుతున్నాను అని అడుగుతారు. అప్పుడు టైం చెప్తాం. అవసరంలో ఉన్న ఒక మనిషి మూడు సార్లు మనల్ని పిలిస్తే తప్ప, గొంతు చించుకుని అరిస్తే తప్ప, మనల్ని ముట్టుకుంటే తప్ప మనం అందుబాటులో లేనంత దూరంగా ఉండం. మనం ఏదైనా పనిలో ఉంటే పర్వాలేదు, వాటిని అవసరానికి ఉపయోగిస్తే పర్వాలేదు. కానీ అదొక జీవిత విధానంగా మారిపోతే, అవి లేకపోతే మనం ఒకలాంటి రెస్ట్లెస్నెస్, అనిశ్చితికి గురవుతూ ఉన్నాము అంటే ఖచ్చితంగా మనం దాని నుండి బయటకు వచ్చే ప్రయత్నం చేయాలి.
నిజానికి మనం బోరు కొడుతుంది అని ప్రతిరోజు ఉపయోగించే మాట మనం మౌనాన్ని భరించలేక, నిశ్శబ్దాన్ని తట్టుకోలేక, మన చిన్న ప్రపంచంలోనికి మనం దూరిపోయి బయట ఉన్నటువంటి శబ్దాల నుంచి పారిపోయే ప్రయత్నం అది. ఈ ఫోన్లు అవి రాకముందు మనం బస్సుల్లో కానీ రైళ్లలో కానీ ప్రయాణం చేసేటప్పుడు మన చుట్టూ ఎన్ని కథలు, ఎన్ని పరిచయాలు, ఎన్ని జీవితాలు మన కళ్ళ ముందు కదులుతూ ఉండేవి. అలా కిటికీలోని బయటకు చూస్తూ ఉంటే మనం వెళ్ళాల్సిన ప్రదేశం రానే వచ్చేది. దారి మధ్యలో ఎక్కడో మనం దాన్ని పోగొట్టుకున్నట్టున్నాం. అలా అని ప్రయాణం చేసేటప్పుడు ఫోన్ వాడకూడదు, ఇయర్ ఫోన్లు వాడడం తప్పు, మానివేయాలి అని నేను అనడం లేదు. కాకపోతే ఈ తపస్సు కాలానికి మాత్రం మనం అర్పించే ఒక చిన్న త్యాగం, మన ప్రక్కన ఒక మనిషి ఉన్నప్పుడు ఇయర్ ఫోన్లు పెట్టుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. మనం వినాల్సింది ఏదైనా ఉంటే మనం వ్యక్తిగతంగా ఒంటరిగా ఉన్నప్పుడు వినే ప్రయత్నం చేద్దాం. మన చుట్టూ వినపడే గొంతులు, వాళ్ళ స్వరాలు, వాళ్ళ మాటలు, వాళ్ళ జీవితాలు ఇవన్నీ కూడా ఆ కాసేపు వినే ప్రయత్నం చేద్దాం. రెండవ కానుక ఇది రేపటికి. రేపు ఆదివారం పూజకి వెళ్ళేవాళ్ళు, ప్రార్థనకు వెళ్ళేవాళ్ళు అందరం కూడా టైంకి వెళతాం. ఏడు గంటలకు పూజ అయితే ఏడు గంటలకి, ఆరున్నరకి జపమాల అయితే ఆరున్నరకి వెళతాం. రేపు ఒక్కరోజు మాత్రం ఒక అర్ధగంట ఎక్కువగా ప్రార్థనలో గడపడానికి ఒక ముప్పై నిమిషాలు ముందే దేవాలయానికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అలా ముందు వెళ్ళి ఆదివారపు భక్తి కీర్తన, యాభై ఒకటవ కీర్తన, పశ్చాత్తాపానికి దావీదు మహారాజు ఇచ్చినటువంటి రూపం, ఆ కీర్తన చదివి ఓ అర్ధగంట పాటు వ్యక్తిగతంగా దేవాలయంలో ప్రార్థనలో గడుపుదాం. ఈ అర్పణల్ని మనం అర్పించేటువంటి విన్నపము ప్రపంచ శాంతి కోసం. యుద్ధాల్లో ఎంతోమంది చనిపోతూ ఆర్తనాదాలు పెడుతూ ఉన్నారు, కేకలు పెడుతూ ఉన్నారు, పిల్లలు చనిపోతూ ఉన్నారు, నిరాశ్రయులైపోతూ ఉన్నారు. ఎవరు చనిపోతున్నారో, ఎందుకు చంపబడుతున్నారో ఏమీ అర్థం కానటువంటి పరిస్థితుల్లో యుద్ధ వాతావరణాల్లో ఎన్నో దేశాలు మ్రగ్గిపోతూ ఉన్నాయి, నలిగిపోతూ ఉన్నాయి. వాళ్ళ ఆకలి కేకలు, ప్రాణభయంతో వాళ్ళు పెట్టేటటువంటి ఆర్తనాదాలు, వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం. ప్రభుత్వాలు, ప్రపంచ దేశాలు, మానవజాతి అందరూ కలిసి వాళ్ళకి కూడా వాళ్ళ జీవితంలో శాంతి అనేది లభించే కృపను దేవుడు ప్రసాదించాలని వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడైన ప్రభువా, మేమందరము నిరంతరం చేసే ప్రార్థనలు ఆలకిస్తూ మమ్మల్ని దీవిస్తున్నందుకు మీకు వేలాది వందనములు. ఈరోజు మేము ఆలకించిన వాక్యం ద్వారా, పరిశుద్ధ పాపు గారి యొక్క సందేశం ద్వారా మిమ్ములను పోలి మేము కూడా మా చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క స్వరాలను ఆలకించేటువంటి కృపను, వాళ్ళ అవసరాలని, వాళ్ళ ప్రార్థనల్ని గుర్తెరిగేటటువంటి భాగ్యాన్ని మాకు కూడా ప్రసాదించండి. మా జీవితాల్లో నిశ్శబ్దానికి, మౌనానికి చోటు ఇచ్చేటువంటి భాగ్యాన్ని ఇవ్వండి.
మా సహాయాన్ని అడిగే వాళ్ళకి, మమ్మల్ని పిలిచే వాళ్ళ యొక్క స్వరాలను వినేంత దగ్గరలో వాళ్ళకి అందుబాటులో ఉండే కృపను మాకు ఇవ్వండి. అలాగే ప్రభువ, యుద్ధ వాతావరణంలో అశాంతితో, ఆకలి దప్పులతో, ప్రాణభయంతో అలమటిస్తున్నటువంటి, రోధిస్తున్నటువంటి ప్రజల కోసం ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళ జీవితాల్లో శాంతి నింపే విధంగా ప్రభువ, ప్రపంచ నాయకులు, ప్రపంచ దేశాలు నిర్ణయాలు తీసుకుని మేమందరం కూడా ఒకరి మనుగడ కోసం ఒకరు సాయపడేటువంటి కృపను మా అందరికీ ప్రసాదించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుచున్నాము. ఆమెన్. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలను ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్.